ప్రభుత్వ ఆసుపత్రి వైద్యుడిపైన హత్యా ప్రయత్నం చేయడం హేయమైన చర్యని వారి ఎంతటి వారైనా గుర్తించి కఠినంగా శిక్షించాలని కాల్వ శ్రీరాంపూర్ మాజీ జడ్పీటీసీ వంగల్ తిరుపతి రెడ్డి డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో మాజీ జడ్పీటీసీ వంగల్ తిరుపతి రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కాల్వ శ్రీరాంపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుడిగా పనిచేస్తున్న డాక్టర్ మహేందర్ విధులు ముగించుకుని తన ఇంటికి వెళ్తుండగా దుండగులు డాక్టర్ మహేందర్పై ఇనుపరాడ్లతో విచక్షణారహితంగా దాడి చేసి హత్యా ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మారుమూల ప్రాంతంలో ప్రభుత్వ వైద్యుడిగా ప్రజలకు సేవలందిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న డాక్టర్ మహేందర్పై దుండగులు దాడి చేయడం సరికాదన్నారు. ప్రభుత్వం, పోలీసులు దాడి చేసిన దుండగులను గుర్తించి ఎంతటి వారైనా కఠిన శిక్ష పడేలా తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సోమవారం రోజు ఏదైతే కాలువ శ్రీరాంపూర్ మండల ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ మహేందర్ గారు తమరి విధులు నిర్వర్తించుకొని పెద్దపల్లికి వెళ్ళే మార్గంలో మరి పోతా ఉంటే హత్యా ప్రయత్నం చేసినటువంటి దుండగులు ఎవరో కానీ ఇప్పటి వరకు తెలవడం లేదు. మరి వారు చేసినటువంటి దుశ్చర్య నిజంగా కూడా ఏమమైన చర్య. పేద ప్రజలకు వైద్యం అందించట్లో ఆయన ముందున్నటువంటి వ్యక్తి. ఆయనకు మొన్నటికి మొన్న కూడా ఉత్తమ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. మరి ప్రజలందరికీ దాదాపు మేము ఐదు సంవత్సరాల నుంచి ప్రజల సేవలో ఉన్నటువంటి జడ్పీటీసీగా ఉన్నప్పటి నుంచి కూడా మేము చూస్తూ ఉన్నాం. ఇతను పెద్దపల్లి నిట్టూరు నుంచి రోజు వచ్చిపోవడం, ఇక్కడ ఉండడం, అదేవిధంగా వైద్యులను పూర్తి స్థాయిలో తమ బిడ్డలుగా తమ తల్లిదండ్రుల లెక్క చూడడం, మరి అదేవిధంగా పూర్తిగా ఆయనే ఆ వైద్య రంగంలో వారిని ఉండడం జరిగింది కనుక మరి వారు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే దీన్ని వెంటనే చర్య తీసుకోకపోతే ఇక్కడికి డాక్టర్లు రావడానికి కూడా రేపు ఈ ఆసుపత్రికి రావడానికి కూడా రేపు ఇబ్బంది అవుతుంది కనుక తప్పకుండా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.